9490 కోట్లతో 4 కీలక హైవేల విస్తరణ, మొత్తంగా 243 కిలోమీటర్ల మేర అభివృద్ధి. రాష్ట్రంలో 4 కీలక హైవేల విస్తరణకు రంగం సిద్ధమైంది. పెడన, విస్సన్నపేట, లక్ష్మీపురం, ఆకివీడు, దిగమర్రు, అమలాపురం, రావులపాలెం, ముద్దునూరు, కడప మధ్య దాదాపు 243 కిలోమీటర్ల విస్తరణకు అధికారులు ప్రాజెక్ట్ సిద్ధం చేశారు. జాతీయ రహదారులకు సంబంధించి మొత్తం సిద్ధం చేయడం జరిగింది. కృష్ణా జిల్లాలోని పెడన నుంచి గుడివాడ, నూజివీడు, విస్సన్నపేట మీదుగా తెలంగాణ సరిహద్దుల లక్ష్మీపురం వరకు జాతీయ రహదారి 216 118 కిలోమీటర్లు అయితే వేస్తున్నారన్నమాట. పెడన నుంచి నూజివీడు బైపాస్ వరకు 4 వరుసలుగా, అక్కడ నుంచి లక్ష్మీపురం దాకా 2 వరుసలుగా అయితే వేస్తున్నారు. ఇక పామర్రు నుంచి ఆకివీడు వరకు 60 కిలోమీటర్ల మేర ఇప్పటికే విస్తరణ పనులు సాగుతూ ఉన్నాయి. 45 కిలోమీటర్లు 2 వరుసలుగా, 15 కిలోమీటర్లు 4 వరుసలుగా వేస్తున్నారన్నమాట. ఇక ఆకివీడు నుంచి భీమవరం వరకు దిగమర్రు, భీమవరం మీదుగా దిగమర్రు వరకు 44 కిలోమీటర్ల విస్తరణకు డిపిఆర్ పంపారు. అందులో 40 కిలోమీటర్లు 4 వరుసలు, మిగిలింది 2 వరుసలుగా అయితే ఉందన్నమాట. మొత్తం మేము చూసుకున్నట్లయితే ఈ విధంగా అయితే భీమవరం బైపాస్ అలైన్మెంట్ విషయంలో కోర్టు కేసుల కారణంగా పామర్రు నుంచి ఆకివీడు వరకు మాత్రమే గతంలో పట్టాలెక్కింది. ఇప్పుడు కోర్టు కేసులు పరిష్కారం కావడంతో ఆకివీడు దిగమర్రు మధ్యన విస్తరణ చేపట్టారు. 2 జాతీయ రహదారులు కూడా అనుసంధానం చేశారు. 2 జాతీయ రహదారులను అనుసంధానించాలి. అమలాపురం రావులపాలెం హైవేను 32 కిలోమీటర్లు విస్తరించనున్నారు. కత్తిపూడి ఒంగోలు హైవేలో అమలాపురం నుంచి రావులపాలెం వద్ద చెన్నై కోల్కతా పాత హైవేను అయితే అనుసంధానిస్తారు. ఈ హైవేను 10 మీటర్ల వెడల్పుతో 2 వరుసలతో విస్తరిస్తారు. ఇక వైఎస్ఆర్ కడప జిల్లాలో ముద్దునూరు నుంచి కడప వరకు కూడా 48 కిలోమీటర్లు 4 వరుసలుగా విస్తరించనున్నారు. సో ఈ విధంగా కీలక హైవేలు అయితే వస్తున్నాయన్నమాట ఏపీలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.